మన మనసు ద్వారా ఆ స్థితిని మార్చుకుంటూ మార్చుకుంటూ మా వెల్ వెళ్తూ ఉంటాము. మనం తీసుకునే జన్మ తీసుకునేటప్పుడు మనకు ఎన్ని శ్వాసలు అయితే తీసుకోవాల్సింది, ఎన్ని జపం అయితే చేసుకోవాల్సిందో అవి స్థిరమై ఉంటాయి. దాన్ని బట్టి మన శ్వాసలు తీసుకున్న దాన్ని బట్టి మన చివరి శ్వాస కూడా ఉంటుందన్నమాట. ఆ చివరి శ్వాస ఎప్పుడైతే ఉంటుందో గట్టిగా గాలి తీసుకొని ఒకసారిగా వదిలేస్తాం, అంతటితోటి చాప్టర్ క్లోజ్. అంటే భూమి మీద మనం ఎగ్జిట్ అవుతాం అనమాట, ఎవరైతే సమయం వస్తుందో వారికి. అయితే ఇది కాలానికి ఎలా సంబంధం, అసలు కాలం అనే దానికి ఈ పేర్లు ఎలా వచ్చాయి ఏంటి అని అంటే, అసలు ఈ ఇదే అందరికీ తెలియాలి. అసలు ఇప్పుడున్నటువంటి ఈ క్యాలెండరు లేదా సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం అనేది ఏదైతే ఉందో, అంతకుముందు ఇలాంటివి ఏమీ లేవు. అంతకుముందు ఇయర్స్ ఒక్కటే ఉండేవి, డేస్ ఉండేవి కాదు. ఇవన్నీ మనం ఇంకా బెటర్గా జీవించటానికి డేస్ను కనిపెట్టారనమాట. మండే అనుకుందాం సపోజ్, మొగోలియస్ అనే ఒక రాజు దానికి ఆ పేరు పెట్టాడు సోమవారానికి. మరుసటి రోజు వర్షాలు వస్తున్నాయి అనుకోండి, థండర్స్ పడుతున్నాయి కాబట్టి దానికి థర్స్డే అని పేరు పెట్టాడు అనమాట. ఈ రోమన్స్ పెట్టారు. సోమవారం మంగళవారాన్ని మొత్తం లాటిన్లో పెట్టారు. అది మాత్రం సోమ మంగళ బుధవారాలు వచ్చి మనకు ఈజిప్ట్స్ వాళ్ళు పెట్టారు. రోమన్స్ వచ్చి గురువారం శుక్రవారం పెట్టారు. సండే వచ్చి మళ్ళీ సీజర్ పెట్టాడు. సో ఈ పేర్లు ఇవన్నీ మనం కాలాన్ని బట్టి మనం ఈ జన జనవరి జనవరి అనుకో జెనేసియస్, ఫిబ్రవరి అనుకో ఫెబ్రియో, ఫెబ్రియో అనే రాజు, ఇట్లా. సెప్టెంబర్ ఉందనుకోండి సెప్టమా, సెప్టమా అంటే ఏడో నెంబర్ అని వాళ్ళకి అర్థం. తర్వాత మనకి ఫిబ్రవరి ఒకటి డిసెంబర్ ఒకటి యాడ్ చేశారు వాళ్ళు. తర్వాత ఫస్ట్ ఉన్నది మనకు పది పది నెలలే, తర్వాత మనకు పన్నెండు నెలలు పెట్టారు. అసలు సపోజు ఇప్పుడు మనకు ఈ పేర్లు సోమవారము, మంగళవారం, బుధవారము ఇలాంటివన్నీ పేర్లన్నీ తీసేసి, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అని ఇలాంటివన్నీ కూడా తీసేసి ఈరోజు ఒకటో ఒకటో ఒకటవ రోజు నుంచి ప్రారంభం చేద్దామని చెప్పి ఏడు రోజుల తర్వాత ఎనిమిదో రోజు స్టార్ట్ చేసి ముప్పై రోజు తర్వాత మళ్ళీ ముప్పై ఒకటి స్టార్ట్ చేసామనుకో. ఎందుకంటే భారతదేశంలో మూర్ఖత్వం ఎక్కువ ఉంది, చెత్త ఎక్కువ ఉంది. జనవరి అరే ఈరోజు మంగళవారం, ఈరోజు పని చేయకూడదు, మనకి మంచి జరగదు, మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తుంది అంటాడు. అదే మనం నెంబర్స్ తోటి కనెక్టివిటీ పెట్టి ఇవన్నీ తీసేసామనుకోండి, అప్పుడు మంగళవారాన్ని ఎక్కడ ఫైండ్ అవుట్ చేస్తాడు అతను?